హాయ్ అండి, welcome to my village lifestyle vlogs. ఈరోజు వీడియో నా మార్నింగ్ టు నైట్ రొటీన్ ఉంటుంది. అలాగే ఫ్రూట్ కస్టర్డ్ చేశాను, ఆ రెసిపీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మార్నింగ్ అయితే టీ అయితే పెట్టేసుకున్నానండి. టీ తాగుతూ కాసేపు రిలాక్స్ అయ్యాను. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంకా లంచ్ బాక్సెస్ హడావుడైతే లేదు. ఇంకా ఆ రోజు పెసరట్టు అయితే వేశాను. ఇంకెలాగా స్కూల్స్ సెలవులు ఇచ్చేసారు కదండి, అందుకని చెప్పి ఒకసారి వంటిల్లు క్లీన్ చేసేసుకుందాం, పని ఏమి ఉండట్లేదని మార్నింగ్ అయితే క్లీనింగ్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఎండెక్కితే ఇంకా కిచెన్లో అసలు ఉండలేమండి, అందుకని చెప్పి ఉదయం అయితే స్టార్ట్ చేసేసాను. టిఫిన్స్ అయిపోయిన తర్వాత అన్నీ నేను ఒకేసారి తీనండి, ఒక్కొక్క సెల్ఫ్ తీసి దాన్ని సర్దేసి తర్వాత వేరే సెల్ఫ్ తీస్తాను. ఇక్కడ ఇవి కవర్లు బాక్సులకి అవి వస్తాయి కదండి, అవి పడేయను, దేనికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను అలాగే ఉంచుతాను. మీకు అయ్యే చూపిస్తున్నాను. ఇంకా ఇవన్నీ నీట్గానే ఉన్నాయి, కాకపోతే ఇంకొకసారి నేను మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ సర్దుతాను. కొంచెం అటు ఇటు కదిలినా నాకు ఎందుకో నచ్చదు, అలా సర్దుతూ ఉంటాను మధ్య మధ్యలో. ఇప్పుడు ఇలా పెడతాను, మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్కి అంటే తీస్తూ పెడుతూ ఉంటాం కదా, మెస్సీ అయిపోతుంది. అందుకని చెప్పి నేను మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడు అది మనకి ఇంట్రెస్ట్ కూడా రావాలి కదా సర్దాలని, అలా వచ్చినప్పుడు వెంటనే సర్దేస్తాను. ఇంక ఈ బాటిల్స్ ఏంటంటే లాస్ట్ అవర్లో పెడతాను. ఇవి బాదం మిల్క్ అవి తెచ్చుకున్నవి పడేయడం మానేసి నేను ఉంచుతాను. ఎందుకంటే మనం కార్తీక మాసంలో అభిషేకాలకి పాలు అవి పట్టుకెళ్ళడానికి చిన్న చిన్న బాటిల్స్ ఉండాలి కదా, వాటి కోసం అని చెప్పి అలా ఉంచాను. ఇంకా సెల్ఫ్లో అన్నీ తీసి గ్యాస్ గట్టు మీద అయితే పెట్టేశాను. ఇంకా పైన అవన్నీ తీయాలి. ఈ పక్కది నేను సర్దలేదండి, ఎందుకంటే ఒకే రోజు అంటే ఇంకా అన్నీ సర్దలేమని చెప్పి కొంచెం ఒక్కొక్క అర ఈ పక్క ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఓన్లీ ఇది మాత్రమే సర్దాను. ఇంక ఏమేమి ఏ సెల్ఫ్లో సర్దానో క్లియర్గా అయితే చూపించట్లేదండి, వీడియో లెంత్ అయిపోతుందని. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం నేను ఎలా సర్దుకుంటాను అన్నది మీకు షేర్ చేస్తాను. ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. ఒక క్యారెట్ తీసుకున్నాను, త్రీ బీట్రూట్స్ అయితే తీసుకున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీకు ఇక్కడ కరివేపాకు కనిపించట్లేదు, కరివేపాకు ఆయిల్లో వేస్తే ఆయిల్ పైకి తూలుతుంది, అందుకని చెప్పి లాస్ట్లో వేస్తాను. ఇక్కడ వేగిపోయిన తర్వాత నేను బీట్రూట్ క్యారెట్ తురుము అయితే వేసేసుకున్నాను.
ఇది జస్ట్ ఇంకెలా ఫ్రై చేసుకోవడమేనండి, ఈజీగానే అయిపోతుంది త్వరగానే. అందుకే నేను కిచెన్ సర్దిన తర్వాత వంట స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇలాంటి ఫ్రైలు వేడివేడిగా తింటేనే బాగుంటుంది. అందుకని చెప్పి కొంచెం లేట్గానే చేశాను. ఇలా ఫ్రై చేసుకుంటే మనం తినే టైంకి ఇది ఫ్రై అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పడుతుందండి అంతే. చాలా త్వరగా కుక్ అయిపోతే, అందులోని మనం తురిమేసాం కాబట్టి ఒక టెన్ మినిట్స్లో అయితే ఫ్రై అయిపోతుంది. ఇంకా అంతేనండి. ఇంకా తర్వాత కూర అయితే వండేసాను. ఆ తర్వాత ఫ్రూట్ కస్టర్డ్ చేస్తున్నాను. ఇది ఇంక ఇప్పుడు కలిపేసి అదే కుక్ చేసి ఉంచుకుంటే మనకి మధ్యాహ్నానికి చల్లగా అవుతుంది. అందుకని చెప్పి పొద్దుట అయితే చేస్తున్నాను. ఇక్కడ కస్టర్డ్ అయితే ఐదు ఆరు స్పూన్స్ అయితే తీసుకున్నానండి. పచ్చి పాలు పోసుకుని ఇది ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. డైరెక్ట్గా పొడి వేస్తే ఇది ఉండలు కట్టేస్తుంది. అందుకని చెప్పి పచ్చి పాలలో అయితే కలుపుకుంటున్నాను. నేను లీటర్ పాలకైతే చేస్తున్నాను. అందుకని చెప్పి నేను ఫైవ్ సిక్స్ స్పూన్స్ తీసుకున్నాను. మీరు మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇది కొంచెం చిక్కగా ఉంటేనే కస్టర్డ్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఈలోగా పాలు కూడా ఇక్కడ మరుగుతున్నాయండి. పాలు బాగా మరిగిన తర్వాత మీ టేస్ట్కి తగ్గ పంచదార వేసుకోవచ్చు. నేను ఒక టీ కప్పు పంచదార అయితే వేసాను. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. కలుపుకుంటూ వేసుకోండి, లేకపోతే ఇది ఉండలు కడుతుంది. ఇటు కుడివైపు నుంచి వేస్తుంటే అది కెమెరా కడ్డొచ్చేస్తుందని నేను ఎడం చేత్తో కలుపుతూ కుడి చేత్తో వేస్తున్నాను. నాకు అస్సలు కుదరలేదు. గరిటి మనకి ఏ చెయ్యి అలవాటు అయితే అదే కదా, కుడి చెయ్యి అలవాటు మీద ఎడం చేత్తో అసలు పని చేయలేకపోతున్నాను, గరిటే కలపలేకపోయాను. అలా ఇంకా ఆ పౌడర్లో కొంచెం పాలు వేసుకుని, అంటే ఇంకా అడుగున ఉంటుంది కదా అనుకుని పాలు వేసి మళ్ళీ ఇందులో వేసాను. ఇది ఒక ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సరిపోతుందండి. అది మీకు తెలిసిపోతుంది, క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. అలా వస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే థిక్గా అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఉంచి నేనైతే స్టవ్ అయితే ఆపేస్తాను. ఇంతేనండి, కస్టర్డ్ అయితే చాలా ఈజీ. దీన్ని ఇప్పుడు నేను ఫ్యాన్ కింద పెట్టి చల్లారి పెట్టేస్తాను. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను కస్టర్డ్ ఫ్రూట్స్ కలుపుతాను. ఆ ఫ్రూట్స్ కలిపే ముందు నాకు ఈ ఐస్ క్రీమ్ బౌల్స్ గుర్తొచ్చినాయి. నేను లాస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. దీన్ని అసలు వాడలేదు, అసలు వస్తుందా లేదా అని చెప్పి. ఇది కస్టర్డ్ కూడా చేసుకోవచ్చు ఐస్ క్రీమ్ లాగా, బాగుంటుంది. అందుకని చెప్పి ట్రై చేద్దామని చెప్పి ఒక ఫోర్ ఒక నాలుగిట్లో వేసాను అంతే. ఇది ఎలా వస్తుందో, ఓకే వచ్చిందో లేదో మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను.
వస్తుందేమోనే అనుకుంటున్నాను, కానీ చూడాలి వస్తుందో లేదో తెలీదు. ఎందుకంటే ఏమో ఈ బౌల్స్ మీద నాకు నమ్మకం లేదు, అంతే. చూడాలి వస్తుందా రాదా అన్నది. మీకు నేను ఓకే వచ్చినా రాకపోయినా నేను నేను మీకు షేర్ చేస్తాను. ఇంకా రోజు ఫ్రూట్స్ అయితే నా దగ్గర యాపిల్ ఒకటే ఉంది, అందుకని చెప్పి నేను యాపిలే వేసాను. మీ దగ్గర ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్ని వేసుకోవచ్చు. ప్రోమోగ్రనేట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. నేను ఇంకా రోజు యాపిల్ ఒకటిని సపోటా ఉంటే అవి రెండు వేసాను. ఎన్నున్నా ఎన్ని ఫ్రూట్స్ వేసుకుంటే అంత బాగుంటుంది. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవే వేసుకున్నాను. అందుకంటే ఫ్రూట్స్ కూడా మేము ఎక్కువ తినమండి, ఫ్రూట్స్ తక్కువగా తింటాము, అందుకే ఎక్కువ తెచ్చుకోము. ఏదైనా ఒక ఒక ఫ్రూట్ తెచ్చుకుంటాం, అది అయిపోయాక ఇంకొక రకం. ఎందుకంటే ఒకేసారి తెచ్చుకున్నా ఇంక తినం కదా, పాడైపోతాయని చెప్పి ఎక్కువ ఎక్కువ తెచ్చుకోము అసలు. ఇంతే ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. లాస్ట్ టైము దీనికి ఫలూదా తెచ్చుకున్నాం, అది కూడా చాలా బాగుంది. ఆ రెసిపీ కూడా షేర్ చేశాను. నాకు దీని మీద ఫలూదా ఇంకా బాగా నచ్చింది. అంటే న్యాచురల్ స్వీట్ స్వీట్ అంతా అందులోనే కలిసి ఉంటుంది, మనం ఎక్స్ట్రా ఎక్కువ వేసుకోక్కర్లే. ఇది కూడా బాగానే ఉంది, అది ఇంకా నచ్చింది. ఫైనల్గా అయితే సపోటా వేసుకున్నాను. నా ఫేవరెట్ ఫ్రూట్ అండి సపోటా ఒకటి, పనసకాయ ఒకటి, ఇంకా ముంజికాయలు ఒకటి. ఇవి నాకు చాలా ఇష్టం. ఈ మంత్లో ఈ మూడు తినేసాను నేను. అంతే, ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇంకా మా అబ్బాయికి అయితే ఫ్రూట్ కస్టర్డ్ ఇచ్చేసాను. నేను ఇంకా మజ్జిగ అయితే కలుపుకున్నాను. ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా, డైలీ మజ్జిగ ఎక్కువ తాగితే మంచిది. కనీసం లీటర్ మజ్జిగ తాగితే చాలా మంచిది. దీన్ని మజ్జిగని చాలా పలసగా కలిపేసుకోవాలని, మీరు అక్కడ చూస్తే కనుక వాటర్లా ఉంటుంది, అంత పలసగా కలుపుకుంటేనే బాగుంటుంది, మంచిది కూడా. నేను ఇందులో ఒక నిమ్మకాయ, పంచదార వేసుకున్నాను. మీరు పంచదార ఇష్టం లేకపోతే మీరు ఉప్పు వేసుకోవచ్చు. వేసుకొని తాగేస్తాను. రెండు మూడు సార్లు తాగుతున్నాను నేను రోజుకి, ఇంచుమించు లీటర్కి దగ్గరలో తాగేస్తున్నాను. బాగా పలుసగా ఉంటేనే చాలా మంచిదంటండి. మనం మజ్జిగని మజ్జిగ చేసి పెడితే వాటర్ పైకి తేలుతుంది, ఆ వాటర్ తాగితే చాలా మంచిది. ఖచ్చితంగా తాగడానికి ట్రై చేయండి. ఇంకా ఈవినింగ్ ఏం వీడియో తీయలేదండి. ఇంకా నైట్ సైకిల్ చూస్తున్నాము, దీనికి కొంచెం రిపేర్ చేయించాలి, ఎక్కడెక్కడ ఏం చేయించాలా అని చూసుకుంటున్నాము. ఇంకా తర్వాత అయితే డిన్నర్ అయితే చేసేసాము. ఆ రోజు ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. మీకు చెప్పాను కదా, క్యారెట్ వేపిడి మధ్యాహ్నమే అయిపోయిందని ఇంకా నైట్ అయితే ఎగ్ రైస్ చేసాను. చాలా బాగుంది. నాకు చేత్తో తింటేనే రైస్ తిన్నట్టు ఉంటుంది స్పూన్తో కంటే. మీకు కూడా అలాగే అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మ్యారేజ్కి వెళ్ళానండి, మ్యారేజ్ వీడియో అయితే షేర్ చేస్తాను. అలాగే ప్రీవియస్ వీడియోస్ని కూడా చెక్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం.